శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మూడు పుష్పాలలో ఒకటి తాకు బిడ్డ, నువ్వు ఊహించినటువంటి శుభవార్త ఇప్పుడే వింటావని మన బాబాగారైతే మనకు అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన ముందు మూడు పువ్వులు అన్నమాట, అంటే మూడు పుష్పాలను మన ముందు పెట్టారు. ఒకటో నెంబరు పుష్పము, రెండో నెంబరు, అలా మూడో నెంబర్ అనమాట. ఇలా మూడు నెంబర్లతో మూడు పుష్పాలను మన బాబాగారు ఎంచుకోమంటున్నారు. అందులో మీ మనసులో ఒక కోరికను కోరుకొని ఏదో ఒక నెంబర్ని అయితే ఎంచుకో అంటే ఎంచుకోమంటున్నారు. అలా ఎంచుకున్నప్పుడు ఆ ఏ పుష్పం అయితే మీరు ఎంచుకుంటున్నారో మీ జీవితానికి సంబంధించినటువంటి విషయం అయితే మన బాబాగారు ఒక సందేశాన్ని అయితే మీకు చెప్తారండి. అది ఏంటంటే, మొదటిగా ఒకటో నెంబరు పుష్పాన్ని తాకిన వారు ఎవరైతే అనుకుంటున్నారో, బిడ్డ నిన్ను పట్టించుకోవడం లేదని నాపైన అలిగావా? నీ చెయ్యి వదిలేస్తానేమోనని నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? దిగులు పడకు తల్లి, ఎప్పుడు కూడా నీతోనే ఉన్నాను. కాకపోతే నువ్వే నన్ను గమనించడం లేదు. అంటే నీ వెంటే ప్రతిక్షణం నీడగా ఉంటున్నాను. ఇక నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? నువ్వు మంచిగా స్థిరపడేలాగా నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు నన్ను ఎందుకు గమనించలేకపోతున్నావు తల్లి? ఎందుకంటే నీకు నాపై ఏర్పడినటువంటి అపనమ్మకం వల్ల బాధలు, కష్టాలు ఎందుకు బాబా, వీటితోనే నాకు సరిపోతుంది. సంతోషంగా ఉండే క్షణాలంటూ ఏమీ ఇవ్వడం లేదని నాపై అలిగావు కదా తల్లి. నీకు బాగా ధైర్యం ఉంది, శక్తి ఉంది. అలాగే నీలో ఉన్నటువంటి పోరాడగే అంటే పోరాడగలిగేటటువంటి శక్తి కూడా నీకు ఎంతో ఉంది తల్లి. నువ్వు ఎప్పుడు కూడా భయపడొద్దు. నువ్వు ఎప్పుడు అంటే నువ్వు చేసుకున్న కర్మలన్నీ కూడా నువ్వు అనుభవించకుండా వెళ్ళిపోతాయి చెప్పు. నువ్వు చేసుకున్న కర్మలన్నీ కూడా అనుభవించాలి కదా బిడ్డ. అలా అనుభవిస్తేనే నీకు సుఖాలు తప్పకుండా వస్తుంది. నీది ఎప్పుడు కూడా ఏది కూడా నీ ఆధీనంలో ఉండదని తెలుసుకో. చివరికి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో నీకు తెలియదు కాబట్టి జరిగేంత వరకు కూడా నువ్వు తప్పకుండా ఎదురు చూడాల్సిందేనమ్మా. ఎప్పుడు కూడా బిడ్డ, ఒక కష్టం వచ్చినప్పుడు అది నీకు సాయంత్రం కల్లా నాకు అంటే నాకు వచ్చిన కష్టాన్ని తొలగించు బాబా, అందుకు తగినటువంటి సమయం కాస్తైనా సరే నీ బాబాకి స అంటే కేటాయించాలి కదా. నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదమ్మా నా ఉద్దేశం. తప్పకుండా మీరు పూర్వజన్మ యొక్క కర్మలు అనుభవించక తప్పదు. భగవంతుడు కూడా తప్పనటువంటి పూర్వజన్మను మీరు ఎలా తప్పించుకోగలరు చెప్పు. కాబట్టి బిడ్డ, మీరు వాటిని అనుభవిస్తేనే మళ్ళీ అవి ఎదురు పడకుండా ఉంటాయని గుర్తుంచుకో. కాబట్టి దానివల్లే నీకు రావాల్సింది కాస్త ఆలస్యమవుతుంది తప్ప మిమ్మల్ని బాధలో ఉంచితే నాకేం సంతోషం చెప్పు తల్లి. నువ్వు దేని గురించి బాధపడుతున్నావో, దేని గురించి నువ్వు కష్టాలు కన్నీరని అంటున్నావో, ఏ మనిషి కోసమైతే నువ్వు బాధపడుతున్నావో నీకన్నీ కూడా అనుకూలంగా మారుస్తానమ్మా. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఒకటో నెంబర్ పుష్పాన్ని తాకావో తల్లి, నీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఒకటో నెంబర్ పుష్పాన్ని అంటే తాకిన వారందరూ కూడా ఈ విధంగా చెప్పారంటే. ఇక రెండో నెంబర్ పుష్పాన్ని పట్టుకున్న వారికి బాబాగారు ఎలాంటి సమాధానం ఇస్తున్నారంటే, బిడ్డ నువ్వు చాలా రోజుల నుంచి దీనంగా బాధపడుతూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ప్రతిరోజు కూడా నిరాశకు గురవుతూ వస్తున్నావు. నిన్ను చూస్తూ ఉంటే నీకు ఎలాంటి సమాధానం కో ఇవ్వాలో తెలియడం లేదు తల్లి. పొరపాటు పడుతున్నావు కదా. నేను చేస్తున్న పనిలో నీ యొక్క ఆలోచన ఎంత పవిత్రత ఉందో నీకు కూడా తెలుసు కదా. మరి బాబాగారి మాటల్లో ఎంత సత్యం ఉంది. నేను అడుగుతున్నటువంటి కోరిక పట్ల న్యాయపరమైనటువంటి కోరిక అడుగుతున్నాను. నేను చేస్తున్నటువంటి పనుల వల్ల నాలో ఏదైనా కానీ నాకు తెలియనటువంటి తప్పులు కానీ లేదంటే ఏదైనా సరే కొత్తగా మార్పులు వచ్చినా కూడా నన్ను క్షమించు బాబా. నేను ఏదైనా సరే న్యాయపరమైనది, అలాగే నలుగురు బాగుండాలి అనేటటువంటి కోరికతోనే కదా. నా స్వార్థం కోసం ఏమీ లేదమ్మా. నా కుటుంబం సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాను. నాతో పాటు పది మంది సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారు. కానీ నేను అనుకున్నటువంటి స్థిరమైనటువంటి ఉద్యోగం కానీ సంతోషంగా గడిపేందుకు కాస్త ధనానైనా సరే ఏదో ఒక రూపంలో నువ్వు నాకు ఇచ్చిన రోజులు సహకరిస్తావని అనుకుంటున్నాను. నా బాబా కుటుంబ సమస్యలన్నీ కూడా నీకు తెలుసు కదా. నేను వాటన్నిటినీ ఒక్కొక్కరిని ఎదురు పోరాడగలిగానని చెప్పు. మిమ్మల్ని నమ్ముకున్నాను. కుటుంబం ఏమైపోవాలి? నాకంటూ స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని ఇవ్వండి బాబాని అడుగుతున్నావు కదా. నీది న్యాయపరమైన కోరికమ్మా. నువ్వు ఎప్పుడైతే రెండో నెంబర్ పుష్పాన్ని తాకావో నీ కోరికను తప్పకుండా నేను తీరుస్తాను. నీకున్నటువంటి ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. నీకున్నటువంటి కష్టాన్ని వృధాగా పోనివ్వను. నీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని ఇస్తాను అని మన బాబాగారైతే రెండో నెంబరు పుష్పాన్ని తాకిన వారందరూ కూడా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబరు తాకినటువంటి పుష్ప అంటే పుష్పాన్ని బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు గత కొన్ని రోజులుగా పడుతున్న బాధ అంతా కూడా కొన్ని రోజుల్లోనే తొలగిస్తున్నానమ్మా. నీ మనసంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. ఇక నుంచి నీ నిరాశ మొత్తం కూడా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం అనే మాట ఉండదమ్మా. దానికి నువ్వే నిదర్శనం కాబోతున్నావు. కాస్త ఆలస్యం జరిగింది, అందుకని నీ నుంచి క్షమాపణలు కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నీ బాబా ఏమీ చేయలేరని నువ్వు అనుకుంటున్నావు కదా. దీనాతి దీనమైనటువంటి స్థితికి నువ్వు వచ్చినప్పుడు ఇక బాబా నా వల్ల ఏమీ కావడం లేదు అనేటటువంటి ఆలోచన నీ మదిలోకి వచ్చినప్పుడు అప్పటినుంచి కూడా నీ బాబా ఎంతో నిరాశ చెంది ఉన్నావు. నీ నుంచి ఎలాంటి సమాధానం రాలేదనే కదా. అందుకు కేవలం నువ్వు చేసుకున్నటువంటి కొన్ని తొందరపాటు నిర్ణయాలు మాత్రమే తల్లి. ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించండి.
దేని గురించంటే నువ్వు సంతోషంగా ఉండేటటువంటి గొప్ప బంధంతో ఎన్నో రోజులుగా ప్రతిరోజు నలిగిపోతూ వారితో మాటలు పడుతూ అలానే చిత్రహింసలకు గురవుతున్నావు. కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నా సరే నాకెందుకు బాబా ఇలా శిక్ష వేస్తున్నారు అని ఇలాంటి శిక్ష వేయకుండా సంతోషంగా ఎందుకు ఉంచుతున్నారు? నన్ను మాత్రం వారితో ప్రతిరోజు కూడా నరకయాతన పెట్టేలా చేస్తున్నారే, ఎందుకు బాబా చూస్తూ కూడా సమాధానం లేకుండా మౌనంగా ఉంటున్నారని ప్రతిరోజు బాధపడుతూ నా వద్ద కన్నీరు కారుస్తున్నావు కదా తల్లి. నేను నీకు అన్నీ ముందే తెలియపరిచానమ్మా. వారేంటో అసలు వారి స్వభావం ఏంటో అంత అంటే అర్థమయ్యేలా ప్రతి సూచనలు కూడా అందించాను. కానీ నువ్వే పట్టు మరి అంటే పట్టుబట్టి మరి బాబా నా బంధంలో తప్ప ఇక వేరే బంధం ఏదైనా సరే నాకు ముడిపడితే నేను తప్పకుండా అసలు ఈ భూమిపై లేకుండా నీ వద్దకు వస్తానని అన్నావు కదా. మరి ఆ రోజు నాపై ఒట్టు పెట్టావు కదా. మరి నీకు నువ్వుగా తెచ్చుకున్నటువంటి నీ బంధాన్ని నువ్వే కదా అనుభవించాలి. అలాంటప్పుడు నీకు తెలియదా బాబా? ముందే అన్నీ తెలుసుకుని ఎందుకు ఇలా చేశారని అడుగుతావేమో. అప్పుడే ఆ బంధాన్ని దూరం చేసి ఉంటే నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఉండేదానివి కదా. మరి అన్నీ కూడా నాపై మోపితే ఎలా తండ్రి? నీకంటూ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, జ్ఞానాన్ని భగవంతుడు తప్పకుండా అందిస్తాడు కదా బిడ్డ. దానివల్ల ఎన్నో మంచి మంచి నిర్ణయాలు ఆలోచించేటటువంటి విధానం కూడా నీకు ఉంటుంది. అయినప్పటికీ కూడా నీ సొంత నిర్ణయాలు అంటే సొంత ఆలోచన నిర్ణయాన్ని నువ్వు తీసుకున్నావు. కానీ ఇప్పటికైనా సరే లాభం అంటే జరిగింది జరిగిపోయింది తల్లి, ఇక నష్టమేమీ జరగలేదు. నీ బంధాన్ని నువ్వు శాశ్వతంగా దగ్గర చేసుకోమ్మా. దగ్గర చేసుకునేలా నేను చేస్తాను. నీ బంధంలో మార్పు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎప్పుడైతే నువ్వు మూడో నెంబరు పుష్పాన్ని తాకావో నీ బంధంలో ఎలాంటి అంటే ఎలాంటి బాధలు, ఎలాంటి కష్టాలు లేకుండా నేను చేస్తాను తల్లి. ఎప్పుడు కూడా నీ జీవితం సుఖంగా, నీ జీవితంలో అంటే నిండు నీరులో ఆనందంగా ఉండేలా నేను చూస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.